ఎప్పుడూ డిఫరెంట్ జోనర్లలో అంతకంటే పవర్ఫుల్ పాత్రలలో నటించడానికి రానా ఎక్కువగా ఇష్టపడుతుంటాడు. తాజాగా అలాంటి ఓ చిత్రాన్ని తీయాలని రానా అనుకుంటున్నాడట. అయితే ఇది ఓ biopic.
Boxing legend Muhammad Ali బయోపిక్లో రానా నటించబోతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే దీన్ని ఇండియన్ వెర్షన్గా రూపొందించాలని రానా ఆలోచిస్తున్నాడట. ఇప్పటికే దీనికోసం కొంతమంది దర్శకులతో కూడా డిస్కషన్ జరిగినట్లు తెలుస్తోంది. బాక్సర్ మహమ్మద్ జీవితాన్ని చాలా ఎమోషనల్గా తెరపై చూపించే అవకాశం ఉందని, అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బయోపిక్ చేయాలని రానా డిసైడ్ అయ్యాడట. అయితే గతంలో అలీపై పలు హాలీవుడ్ సినిమాలు వచ్చాయి. మరి తొలిసారి ఇండియాలో రాబోతున్న అలీ బయోపిక్ను ఎవరు డైరెక్ట్ చేస్తారో, మన ఇండియన్ బ్యాక్డ్రాప్లో దీన్ని ఎలా రూపొందిస్తారో చూడాలి. బాక్సింగ్ గురించి తెలిసిన వాళ్ళకి muhammad ali గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ప్రపంచంలోని మేటి boxer, all time greatest boxer అని అందరూ పిలుస్తుంటారు. అలీ 3 సార్లు హెవీ వెయిట్ బాక్సింగ్ ప్రపంచ విజేతగా నిలిచిన వ్యక్తి. అయితే muhammad ali boxer మాత్రమే కాకుండా సామాజిక కార్యకర్త కూడా. ఆయన అసలు పేరు క్లాషియస్ క్లే. కానీ నల్లజాతి వారి హక్కుల కోసం పోరాడిన మాల్కమ్ ఎక్స్ స్ఫూర్తితో ఇస్లాం మతాన్ని స్వీకరించి తన పేరు మార్చుకున్నారు. 12 ఏళ్ల వయసు నుంచే బాక్సింగ్ నేర్చుకున్నాడు muhammad ali. దాదాపు 20 ఏళ్ల పాటు బాక్సింగ్ పోటీలో ఎన్నో భారీ గాయాలు అయినా కూడా కొనసాగిన ఛాంపియన్ ఈయన. 18 ఏళ్ల వయసులోనే ఒలింపిక్ క్రీడల్లో స్వర్ణ పతకం సాధించాడు. అలాగే బాక్సింగ్ ద్వారా తన జీవితకాలంలో సుమారు $60 మిలియన్ వరకు సంపాదించగలిగాడు. 1967లో అమెరికా వియత్నాంపై చేసిన యుద్ధాన్ని వ్యతిరేకించి జైలుకు కూడా వెళ్లారు. అలా తన హెవీ వెయిట్ ఛాంపియన్ హోదాను కూడా కోల్పోయారు. జైలు నుంచి తిరిగి వచ్చినా మళ్లీ బాక్సింగ్ పోటీలో పాల్గొన్నారు. అలా 2 సార్లు ప్రయత్నించి 1974లో మళ్లీ ఆ టైటిల్ని దక్కించుకున్నారు. ఇక 74 ఏళ్ల వయసులో 2016లో muhammad ali కన్నుమూశారు. ఇలాంటి ఓ లెజెండ్ పై రానా సినిమా తీస్తే అదిరిపోవటం ఖాయం.